అబద్ధం అయినప్పటికీ పేరు వాడి మనిషిని మనం పలకరిస్తున్నావా లేదా అన్నాడు. పలకరిస్తూ ఉంటే ఒకరితో ఒకరు సంతోషం పడుతున్నావా లేదా చిన్నగా పలకరిస్తే. అంచేత అబద్ధమైన వస్తువులు వాడినా కానీ సంతోషాన్ని పొందటం ఉన్నది, ఆ రహస్యాన్ని తెలుస్తాయి. అంతేకాని ఇవన్నీ ఏముంది, ఏం అబద్ధం ఉన్నది మెత్తవేదాంతం చెప్పగలను. ఈ పేరు ఏముంది, ఏం లేదు కదా, ఏం లేదు కదా అన్నప్పుడు సుబ్రహ్మణ్యం ఎందుకు పిలుస్తాం? ఇంతమంది ఉన్నప్పుడు ఎవరి పేరు కూడా పేరు సత్యం కానప్పుడు వాడు వెడుతూ ఉంటే వెనక నుంచి ఎడగరావాలి వాడిని మనం ఏమో సత్యం కాదంటే వాడు పిలవాలి. ఎలా పిలుస్తారు? అన్నం తింటూ ఉండగా ఇది అన్నం ఇది పప్పు అంటే ఇది పేర్లు వాటికి ఏం సంబంధం ఉంది, పేర్లు అబద్ధం అంటే ఏమో తెలుసుకుని అడగాలి. కనుక లోక వ్యవహారం ఒక పక్క నడుస్తూ ఉండటం కోసం మీరు వీటి దగ్గర ఆగకుండా ఈ పేర్లు మొదలైనటువంటి వాటి దగ్గర దీనికి అతీతంగా ధ్యానం చేసి వెళ్ళటం కోసం ఈ పేర్లతోనే పిలువబడేటువంటి ఇందులోనే అంతర్యామిగా ఉన్న వస్తువు పరబ్రహ్మలాగా అంతకుండా ఉన్న వస్తువు కాకుండా పరబ్రహ్మను మీకు అందించే వస్తువు అనేది ఒకటి ఉన్నది. అక్కడికి వచ్చేటప్పటికి మీరు ధారణ ధ్యాన సమాధులు దాని సులువు తెలుసుకున్నట్లయితే యోగాభ్యాసం పనికి వస్తుంది. లేకపోతే యోగాభ్యాసం కత్తిసం కర్రసం మిగులుతాయి, ఏం లేదని ఒళ్ళు నొప్పులు చేస్తుంది తప్ప దానివల్ల వచ్చే ఫలితం ఏం లేదు. కనుక ఈ కత్తిసం కర్రసం కాకుండా తత్ఫలితంగా మీకు మిగిలేనటువంటిది కావాలంటే ధ్యానం చేసేటప్పుడు నిర్మోహమాటంగా సగుణ పరబ్రహ్మము ధ్యానం చేయండి. నిర్గుణ పరబ్రహ్మము క్వశ్చన్ లేదు, ఎందుకంటే క్వశ్చన్ సగుణం కనుక. నిర్గుణ పరబ్రహ్మాన్ని ధ్యానం చేయటం అంటే ఏం లేదు, ధ్యానం గుణం కనుక. తర్వాత నువ్వు నిర్గుణ పరబ్రహ్మోపాసన అనేటువంటిది అబద్ధం, నువ్వు సగుణుడివి కనుక. గుణాలు, శరీరము, ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఉండి ఇక్కడ ఉంటూ నువ్వు లేని దాన్ని ధ్యానం చేస్తానంటే లేకుండా పో ముందు. అందుకని అది పద్ధతి కాదు. కనుక ఈ రెండు మతాలు మొదటి ఉన్నాయి. లక్షల సంవత్సరాల నుంచి కూడా కొందరు ఏమన్నారు, ఇవన్నీ అబద్ధం, ఇవన్నీ తుడిచేద్దాం, ఇవన్నీ పోయిందాకా తుడుద్దాం, ఉల్లిపాయ ఒలుస్తున్నారు. అసలు పాయ కావాలి, లోపల ఉన్నటువంటి అసలు పాయ ఒలుస్తాన్ని పైనుంచి పొరలు ఒలుస్తున్నాడు. ఉల్లిపాయ ఒక్కొక్క పాయ ఒలుస్తుంటే లోపల ఇంకోటి ఉంది, అది వదిలిస్తుంది. మొత్తం అంతా వచ్చేది ఏముంది, అసలు పాయ ఉండదు, ఉల్లిపాయ మొత్తం పాయ. చివరికి ఏం మిగులుతుంది? ఉల్లిపాయ పోయి పరబ్రహ్మము ఆకాశము శూన్యం గగనం మిగులుతుంది కదా. మరి శుభ్రమైన గుండులాగా ఉన్న ఉల్లిపాయ ముందు కనిపించిందా లేదా? ఏం మాయ రోగం, అసలు ఉల్లిపాయ కోసం వస్తే ఉన్నో ఉల్లిపాయ మిగిలింది.
ఆ ఉన్నదాన్ని శుభ్రంగా కోసుకుని పులుసులోనో కూరలోనో వేసుకోక, నేను కూరలో అసలు ఉల్లిపాయ వేసుకోవాలి క్యూరియస్ అని ఒలిచి ఏం మిగలదు క్యూరియస్లోకి వెళ్తే పారేస్తే. ఇంకా మీకు ఎప్పుడైనా రెస్ట్ కొద్ది ఉండాలంటే ఈ మధ్యలోనే ఉంది కానీ అవతల కోసం చేయి జాతులు ఆకలేదు. కనుక సగుణ పరబ్రహ్మము ధ్యానం చేయాలి. ఇది సగుణ పరబ్రహ్మం అని చెప్పి. అందుకని యోగాభ్యాసం చేసేవాడు ఇక్కడికి వచ్చి యమ నియమ ఆసన ప్రాణాయామములైన తర్వాత ధారణ ధ్యాన సమాధుల యందు ఈ వస్తువుని పట్టుకోవాలి. ఈ వస్తువు అంతర్యామిగా అన్ని జీవరాశులలోనూ ఉన్నాను చెప్పాడు కదా. ఉండు అప్రాణులందు ఆసక్తి మొన్న చెప్పాడు కదా. అప్రాణులు అంటే ఖనిజములు మొదలైనటువంటి వాటిలో కొంచెంగా మేలుకొని ఉంటుంది ఆ శక్తి అని చెప్పాడు. అవన్నీ చెప్పి ఎర్ర రోకలి బండ జెర్రి మొదలైనటువంటి వాటిలలో కొంచెం ఇంకాస్త మేల్కొని ఉంటుంది. చెట్టు మొదలైనటువంటి వాటిలో ఖనిజముల కన్నా కొంచెం మేల్కొని, క్రిమి కీటకాదుల కన్నా కొంచెం పాకుతూ ఉండే వాటి మీద ఎక్కువ మేల్కొని ఉంటుంది. అంతకన్నా నాలుగు కాళ్లతో నడిచే వాటి మీద ఎక్కువ మేలుకొని ఉంటుంది. అంతకన్నా అంతకన్నా రెండు కాళ్లతో నడిచే మనుషుల్లో ఎక్కువ మేలుకొని ఉంటుంది. అంతకన్నా ఇంకా మనుషులకు పైన ఉన్న జీవరాశుల్లో ఎక్కువ మేలుకొని, ఇలా చెప్పుకుంటూ వచ్చారు. కానీ అది లేకుండా ఉన్నటువంటి జీవి అంటూ లేడు. అంటే మొత్తం అంతా ఈ అంతర్యామి అనేటువంటిది ఇలా ఉంటే దీంట్లో జీవరాశులు ఇలా బుడగలల్లే పుట్టి గ్లాసులో సోడా కానీ లిమ్కా కానీ కొట్టి పోస్తే అడుగు నుంచి పైకి వస్తూ ఉంటాయి చూడండి. అలాగా ఖనిజ స్థితి దగ్గర నుంచి మానవులు వాళ్ళ పైన ఉన్న స్థితి దాకా మనం వస్తూ ఉన్నాం. వస్తూ ఉన్న కొద్దీ మన ముందు మనం ఎక్కువ మేలుకుంటూ ఉన్నాం. కనుక ఇప్పుడు ఇందులో ప్రతిదీ కూడా దీన్ని ధ్యానం చేయవచ్చు. దాని పేరే అంతర్యామి అని అంటారు. నిజమైనటువంటి అర్థంలో మనం దేవుడు అనే శబ్దంతో పిలిచేది అదే, పరబ్రహ్మము కాదు. పరబ్రహ్మమునందే మనం ఉన్నాం కానీ మనం ధ్యానం చేసే దాని పేరు పరబ్రహ్మం అయితే అవ్వచ్చు, కానీ మనం ధ్యానం చేసేది పరబ్రహ్మం కాదు. ఎందుకంటే పరబ్రహ్మం అనేది మనం పెట్టిన పేరే కానీ అక్కడ ఉన్న వస్తువు కాదు కనుక అందరూ ఇది ఇంతవరకు చెప్పుకున్నాం. ఇది కృష్ణదేవరాయలు చెప్పింది. అక్కడ ధ్యానం చేసేదానికి అట్టి పరమేశ్వరులకు బద్ధ ముక్తాది రూపంబులు అనేకంబులు కలిగిన ఆయనకి బద్ధ రూపములు ముక్త రూపములు రెండు ఉన్నాయి. ఆ విష్ణుమూర్తికి ఇప్పుడు మిగతా ఎన్ని మనుషులు వాడొక్కడే ధ్యానం చేయవలసినటువంటి వస్తువుని చూద్దాం. ఆయనకి రెండు రకాలైనటువంటి రూపాలు ఉన్నాయండి.
విష్ణువు అంటే ఒక వ్యక్తి కాదు, జాగ్రత్తగా గుర్తుండండి. విష్ణువు అంటే వ్యాపించి అందరిలోనూ ఒకడుగా ఉన్నవాడు. వీళ్ళు ప్రతి ఒక్కడు ఎవరికి వారు తానుగా ఉంటారు. తొమ్మిదో అధ్యాయం భగవద్గీతలో చెప్పాడు, నా యందు ఈ జీవరాశులందరూ ఉన్నారు కనుక వాళ్ళ యందు నేను ఉన్నాను అన్నాడు. ధ్యానం చేయవలసిన విధానం చెబుతాడు. నేను వాళ్ళందరి యందు కూడా నేననేటువంటి ప్రజ్ఞతో మేలుకొని ఉన్నాను కనుక అందులో ప్రతి ఒక్కడు ఎవరికి వాడు నేననే ప్రజ్ఞతో నా యందు మేలుకుంటున్నాడు. తొమ్మిదో అధ్యాయంలో ఇచ్చాడు మీరు సులువు ధ్యానం ఎలా ధ్యానం చేయాలి. కానీ తొమ్మిదో అధ్యాయం మనం అందరం కూడా తొమ్మిది వేల మాటలు చదువుకుని ఉండొచ్చు. కానీ వాడు చెబుతున్నాడని చదువుకుంటాం కానీ మనం ధ్యానం చేయవలసింది ఇచ్చాడని చదువుకుంటాం లేదు. అంటే నువ్వు ఎలా ధ్యానం చేయాలో దానికి మంత్రం ఇచ్చాడు. అది అనుకోకుండా వారి ఎందు ఎలా ఉన్నాయి ఈ లోకాలని నేను చదువుకుంటున్నాను, ఏమీ లాభం లేదు. నా ఎందు ఉన్నాయి ధ్యానం చేయమన్నాడు. వారి ఎందు ఉన్నాయంటే మనకేమిటి వస్తుంది? వారి ఎందుంటే వారు లక్షాధికారిట, నేను బిజినెస్ పెడతాను అన్నట్టు ఎవడు పలుకుతాడు? వారు లక్షాధికారి అయితే నేను బిజినెస్ పెడతాడు మధ్య లేకుండా. కనుక తొమ్మిదో అధ్యాయం మనం చదువుతూ ఉంటే ఇంకా కూడా మళ్ళీ ఇంకా చెబుతాను వినండి అని మొదలెట్టాడు అన్నమాట. నా భూత మహేశ్వరత్వం ఎలా ఉంటుందో చెబుతాను వినండి. భూతములంటే జీవరాశి, వాళ్ళల్లో నేను ఈశ్వరుడిగా ఉన్నాను హృదయంలో. అంటే జీవరాశిలో కూడా హృదయంలో ఈశ్వరుడిగా ఉన్నాడు. అదే ఇద్దరు జీవరాశులు ఉన్నారు ఇక్కడ, కృష్ణమాచార్యులు, సుబ్రహ్మణ్యం. ఇద్దరిలో లోపల ఉన్న నేను నేననే పేరుతో ఈశ్వరుడుగా. అంటే ఇద్దరు ఈశ్వరులు ఉన్నారా? లేదు. ఈ మధ్యను కలుపుతూ ఉన్నటువంటి వాడు మహేశ్వరుడు. భూత మహేశ్వరత్వం అంటే ఎలా ధ్యానం చేయాలి అంటే చెప్పాడు. నా యందు వీళ్ళంతా ఉన్నారు, అంచేత వీళ్ళ యందు నేనున్నాను. ఇది ధ్యానం చేయాల్సిందే. తర్వాత నా యందు వీళ్ళందరూ ఇందులో ఎవరైతే మేలుకొని ఉంటారో వాడి యందు నేను మేలుకొని ఉంటాను. అంటే జీవరాశుల్లో రెండు రకాలు. ఎవరికి వాడు తన యందు మేలుకునేటువంటి త్రాసులో కొంతమంది కాకుండా తాను మిగతా మొత్తం అందరి జీవరాశుల్లో ఉన్న వాడి యందు మేల్కొని ఉన్నవాడు ఒకడు.
అలా ఎవడైతే మేల్కొని ఉంటాడో వాడి యందు నేను మేల్కొని ఉంటాను అన్నాడు ప్రత్యేకంగా. ఇది ఒక లిటిగేషన్. అంటే ఇందరిలో ఉన్న వాడి యందు ఎవడైతే మేల్కొని ఉంటాడో వాడి యందు వీడు మేల్కొని ఉంటాడు. వీడు ఎంతగా వాడి యందు మేల్కొని ఉంటాడో వాడు అంతగా వీడి యందు మేల్కొని ఉంటాడు. దేవుడు ఎంత అయితే ఏంటి, అద్దంలాగా అనమాట. అద్దం ఏం చేస్తుంది? నమస్కారం సార్ అంటే నమస్కారం సార్ అంటుంది, పొరా పూలు అంటే పొరా పూలు అంటుంది. కనుక వీడు వాడు ఎందు ఎంతగా మేలుకున్నాడో వాడు వీడు ఎందు అంతగా మేలుకొని ఉంటాడు. నేను వాళ్ళల్లో లేను, నాకేం కర్మ పట్టింది అన్నాడు జీవరాశుల్లో. అయినప్పటికీ కూడాను నేను వాళ్ళల్లో ఉన్నాను, ఈ రహస్యం తెలుసుకో, ఇట్లా ధ్యానం చేయమన్నాడు. ఎలా ఉన్నానంటే వాళ్ళు నా యందు ఉన్నారు కనుక నేను వాళ్ళ యందు ఉన్నాను, కానీ లేకపోతే నేను వాళ్ళ యందు ఉండవలసిన అవసరం ఏముంది? ఇది ధ్యానం చేయవలసిన విషయం. అంటే అర్థం ఏంటి? ఒక పెద్ద ఇంత గంగాళంలో పానకం చేసి పోసి చిన్న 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 సీసాలు అందులో ఒక వెయ్యి పడేసాం అనుకోండి, మునిగిపోతాయి, సీసాల్లోకి పానకం ఎక్కుతుంది. అప్పుడు పానకం మాట్లాడుతుంది అనుకోండి, ఏమని, నా యందు ఈ సీసాలు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ సీసాల్లో నేను ఉన్నాను కానీ లేకపోతే నాకేం కర్మ అని అనుకోండి. అలా చూసారా, పానకం మాట్లాడుతుంది అనుకోండి, పక్కన వడపప్పుతో వడపప్పు వడపప్పు, నేను నాలో ఉన్నటువంటి ఈ సీసాల్లో ఎందుకున్నాను, ఈ సీసాలు నాలో ఉన్నాయి కనుక. ఇది తొమ్మిదో అధ్యాయంలో మనకి ఇచ్చినటువంటి ధ్యానం. ఇలాగ ఈ సమస్త సృష్టిలో ఉన్న జీవరాశుల్ని కూడా రోజు ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేయి, నీకేం బస్సు ఏం వెళ్ళిపోదు అన్నాడు. అలా లేచేటప్పటికీ కోరమండల్ బస్సు వెళ్ళిపోతుంది అని పరిగెత్తేవాడు ఎవడు, స్టీల్ ప్లాంట్ బస్సు వెళ్ళిపోతుంది అని పరిగెత్తేవాడు ఎవడు, అక్కర్లేదు. అంత ముందు ఒక ఐదు నిమిషాలు చాలన్నాడు ధ్యానం. అన్ని గేట్లు తీయబడతాయి, అన్ని లోకాలకి. ఈ ఇందాక చెప్పిన ఏడు లోకాలకి కూడాను ద్వారబంధాలు తీయబడతాయి. అందుకనే తొమ్మిదవది రాజవిద్య రాజభూష్యం అయినటువంటి పవిత్రమిదముత్తమం. మనకి ఒక్కొక్క అధ్యాయం యొక్క ప్రత్యేకత తెలియకపోతే ప్రతి అధ్యాయానికి ఎలాగ రాస్తాడో, ప్రతి అంటే కొట్లో పెడితే ఇది ఇది ఫస్ట్ క్లాస్ పంచదార మీకు కాబట్టి కనిపిస్తున్నా అన్నట్టు ఉంటుంది. ప్రతి అధ్యాయం చాలా గొప్పదన్నట్టు ఉంటాయి. ఏమిటోలే మరి దాని ఎందుకు భక్తి కలిగేందుకు చదువుతున్నాడు అన్నట్టుగా ఉంటుంది.
షాపులో పెడితే ఇది మీ రేటు తెలియటం లేదు, మీరు బయట పెడితే వస్తువు దొరకదు, బేరం చేస్తారు ఏంటంటే మీరు పంతులు గారు వచ్చారు కనుక నేను ఇది బయట పెట్టాను, దొరకటం లేదు, నేను లోపల ఉంచాను, ఇది మా వాడి కోసం అంటాడు. అలా చెబుతున్నట్టు ఉంటుంది. ప్రతి అధ్యాయం కూడా ఈ పవిత్ర విధముత్తమం గుహ్యానాం గుహ్యతరం అని ఏమిటో ఎన్ని ఎవడి బేరం వాడు చెప్పుకుంటున్నట్టు ఉంటుంది. కాదు, చదువుకుంటే కాదు ఆ అధ్యాయాలు. ఈ అధ్యాయం యొక్క ప్రత్యేకత ఆ అధ్యాయంలో ఉన్నది. తొమ్మిదవ అధ్యాయంలో ఈశ్వరత్వం, ఇద్దరిలో ఉన్న మహేశ్వరత్వం తెలియదు. ఈ ధ్యానం చేసేటువంటి విధానం చెప్తుంది. ఇది తెలిసిన వాళ్ళు కొంతమంది, ఇది తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే వీళ్ళు కొంతమంది వాడి నుండి మేల్కొనేటువంటి వాళ్ళు కొంతమంది, అంటే పానకం దీంతో నిండి ఉండి ఇది పానకంలో ఉంటూ ఉంటుంది. నా యందు వాడు ఉన్నాడు కాబట్టి వాడి యందు నేను ఉన్నాను అనేటువంటి స్థితి అన్నమాట. ఇలా ఉన్నవాళ్ళు కొంతమంది అంటే తమ యందు తాము జీవించి ఉండరు, విష్ణువునందు జీవించి ఉంటారు. అంటే వాడు జీవించడం అంటే విష్ణు ప్రత్యేకం. వాడు చూడటం అయినా తీసుకునేది విష్ణువునే చూస్తాడు ఎన్ని రూపాల్లో. మరి సుబ్రహ్మణ్యం, సుబ్బారావు, వెంకటరావు ఉన్నారు కదరా, విష్ణువు ఏమిటి అని అడిగితే అవును ఈ రూపాల్లో ఉండదు విష్ణువు ఏమిటాడు వాడికి తెలుసు. అలా కాకుండా ఇటు పక్క ఇంకో కొంతమంది ఏడుస్తూ నవ్వుతూ ఉన్నటువంటి దౌర్భాగ్య జీవులు ఉన్నారు. మూటలు పెట్టేస్తున్నారు, గంగ సీల్ చేయిస్తారు చూడండి. అంటే ఈ సీళ్ళు చేయించుకున్నటువంటి లోపల గంగ లోపలే, బయట గంగ బయటే. లేదు, బొత్తిగా గంగ సంబంధం ఉండదు. ఏమో గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా పెడితే గంగ అంటారు, బొత్తిగా అంటారు, ఓటు పెట్టుకుంటారు. అలా సంబంధం ఉండదు. వీడికి ఎవరికి వాడే జీవిస్తూ ఉంటాడు కానీ ఒకడి అంటే ఒకడు జీవించడు. అంటే నాకు కావాల్సింది నేను మీ దగ్గర జాగ్రత్త పడుతూ ఉంటాను, మీకు కావాల్సింది మీరు నా దగ్గర జాగ్రత్తగా ఉంటారు. ఇద్దరం జాగ్రత్తగా అదృష్టవశాత్తు ఉండటం వల్ల బతికున్నాం కానీ లేకపోతే ఎవడో ఇద్దరిలో ఒకళ్ళం అదేదో అజా అజాగ్రత్తగా మీరు చూసుకోవడం మిమ్మల్ని నేను తీసుకునేవాడిని, లేకపోతే మీరు నన్ను తీసుకునేవాడిని, ఎవడో ఒకడే ఉండేవాడు. అవును, ఇన్ని లోకాల వాళ్ళని కూడా వర్ణించారు. చూసారా, చిన్న చేప ఇట్లా ఎగురుతూ ఉంటుంది సముద్రంలో. ఒక పెద్ద చేప వచ్చి ఆ నోరు తెరిచి ఇద్దరు దాన్ని తింటారు.
అన్యాయం, దురంతం, బలం గల వాళ్ళు, సంపద గల వాళ్ళు ఈ ధనిక వర్గం మమ్మల్ని తినేస్తున్నారు అంటుంది రస్తున్నది పేదవాడు అనేటప్పటికి ఆ పెద్దవాడు అన్నాక నాకు ఆకలి వేస్తూ ఉంది. ఈ పెద్ద చేప, చిన్న చేప అనేటప్పుడు నాకు ఆకలి వేస్తుంది, ఇద్దరికి ఆకలి వేస్తుంది కనుక అప్పుడు పెద్ద చేప అంటాట, నువ్వు నన్ను తిను పోనీ ఒప్పుకుంటా, నేను తినలేను, అలా అయితే నేను నిన్ను తింటా, ఎవరికో వాడికి ఆకలి తీరాలి కదా, ఇద్దరం తినకపోతే ఇద్దరం ఆకలితో చచ్చిపోతాం కనుక ఇదిగో ఆ నేను తింటున్నానని తినేసింది. ఇది కథ అన్నాడు. ఐదైదు సెంటెన్స్ దాటకుండా కథలు రాశాడు లియో టాల్స్టాయ్. ఆయన రాసిన కథ ఇది, టేల్స్ ఫ్రమ్ సెవాస్టోపోల్ అనేటువంటిది ఒక పుస్తకం ఉంది, అందులో రాశాడు. ఇలాంటి కథలు రాశాడని మొట్టమొదటి అనేక కమ్యూనిస్టులు ఆయన ఇతన్ని కూడా అభ్యుదయ రచయిత కింద తీసుకున్నారు. తర్వాత ఇవి రాశాడని తెలిసి తూరపు డబ్బాలను తీసుకున్నారు. అంటే ఆయన అభ్యుదయ రచయిత కింద పాతికేళ్ళు అంగీకరించిన తర్వాత తీసేతలు పారేశారా? ఎందుకంటే ఆయన దేవుణ్ణి గురించి కూడా రాశాడు, అది వాళ్ళకి అంతకుముందు తెలియదు. మరి అభ్యుదయం ఎంత అవుతుంది, దేవుడి గురించి రాస్తే అని చెప్పేసేసారు. ఆయన పేరు ఇప్పుడు కనపడదు అభ్యుదయ కవుల్లో. ముందర రష్యాలో అంగీకరించారు, అంచేత అన్ని దేశాల్లోనూ ఉన్న ఎర్రజెండా వారు అంగీకరించారు. తర్వాత రష్యాలో ఎత్తేసారు, వీళ్ళు ఎత్తేసారు. ఆయన మొట్టమొదట నేను దేవుణ్ణి ఎలా నమ్మాను అంధంగా, తప్పు చేస్తే కలిపోతాయి ఇట్లాంటివన్నీ మనం అందరు నమ్మలేదు. తర్వాత ఎలాగ నమ్మకుండా మానేశాను అని ఒక పుస్తకం రాసి ఒక అధ్యాయం రాశాడు తన కథ. అంటే ఏంటి, అన్బిలీవర్గా అయిపోయి నాన్ బిలీవర్గా అయిపోయి ఎథీస్ట్గా కొంతకాలం గడిపాడు. దాంట్లో జరిగినటువంటి అనుభవం వల్ల మళ్ళీ ఎలా అయితే నేను నమ్మగలిగానో అసలు నిజమైన విధంగా అని మూడో అధ్యాయం మూడు మూడు అధ్యాయాలు రాశాడు ఆయన ఆత్మకథలో. చివరి మూడు అధ్యాయాలు రెమినిసెన్సెస్ లో టాల్స్టాయ్. ఎక్కడైనా కంప్లీట్ వర్క్స్ మీకు దొరికితే చదవండి, రెమినిసెన్సెస్ అని ఆయన రాసిన పుస్తకంలో ఒకటి ఉంటుంది. అందులో మొదటి అధ్యాయం how I believed, రెండో అధ్యాయం how I disbelieved, మూడవ అధ్యాయం how I again believed. ఇది చదివాక వచ్చేసారు ఆయన పేరు ఇలాంటివి చదివాక. ఇంకా అధ్యాయం ఏంటి మధ్యాహ్నం కనుక ఇవి సీళ్లు వేసేస్తుంటాయి. అంటే ఎవరికి వారు జీవిస్తున్న వాళ్ళు కొంతమంది, విష్ణువురందు జీవిస్తున్న వాళ్ళు కొంతమంది. వీళ్ళ వీళ్ళు ముక్త జీవులు, వీళ్ళు బద్ధ జీవులు. అంటే అయితే వీళ్ళంతా కూడాను వీళ్ళల్లో ఏమున్నది? అబ్సల్యూట్ ఎగ్జిస్టెన్స్. అంటే అంతర్యామి యొక్క అస్తిత్వమే కానీ తమ అస్తిత్వం తమ దృష్టిలో కూడా లేదు. ఇక్కడ అంతర్యామి దృష్టిలో అంతేగాని వీళ్ళ దృష్టిలో అంత కాదు. వాళ్ళు వేరే ఎగ్జిస్ట్ అవుతున్నారు ఎవరికి వారికి. ఏంటి సెల్ఫ్ కాన్షియస్నెస్ ఎగ్జిస్టెన్స్ అంటే తమకే తాము బద్ధులై జీవిస్తూ ఉన్నవాళ్ళు, అంటే రోజు రోజు ఏడుస్తూ నవ్వుతూ నిరాశతో ఆశతో కూలిపోతున్నటువంటి వాళ్ళు. కనుక వీళ్ళందరూ బద్ధులైన జీవులు, వీళ్ళంతా ముక్తులైన జీవులు. అయితే ఈయన దృష్టిలో ముక్తులైన తన రూపములు, బద్ధులైన తన రూపములు. అంటే ఈయన ఒక నాటకం రాసేవాడు అనుకోండి, అందులో మంచి పాత్రలు చెడ్డ పాత్రలు రెండింటిలో ఏదీ లేవు వీడు రాశాడు. కానీ నాటకంలో ఏమంటే సుబ్బయ్య వెంకయ్య బట్టి బిజినెస్ పెట్టారు. అందులో మెల్లిగా వెంకయ్య సుబ్బయ్య నమ్మించి చివరికి గోతులో దోసేశాడు అని నాటకం రాశాడు అనుకోండి. ఈ ఇద్దరు వీడి బుర్రలో చేసిన వాళ్ళే కదా. సుబ్బయ్య అనే మంచివాడు వచ్చాడు కాబట్టి రాసిన వాడు మంచివాడు అంటానికి వీల్లేదు. వెంకయ్య అనేటువంటి మోసం చేసేటువంటి వాడు పాత్ర వీడి బుర్రలో తెచ్చాడు నాటకంలో కాబట్టి వీడు మోసం చేసేవాడని అంటానికి లేదు. వీడు వాడిని మోసం చేశాడనేటువంటి నాటకం మీకు రాసి ఇచ్చి ఇలా మోసం చేయకూడదని మీకు అర్థమయ్యేది చేశాడు కనుక ఈ మొత్తం నాటకం రైట్. కానీ ఇందులో వీడు స్వభావం వీళ్ళలో లేదు, వీడి స్వభావం వీళ్ళలో లేదు, రెండుకి అతీతుడు. నాటకం రాసిన వాడు అంటే రామాయణం రాసినటువంటి వాల్మీకి రావణాసురుడి పాత్ర ఇచ్చాడు, రాముడు పాత్ర ఇచ్చాడు. అయితే వాల్మీకి మంచివాడా చెడ్డవాడా? రాముడు పాత్ర ఇచ్చాడు కాబట్టి ఆయన అవతారమూర్తి వాల్మీకి అంటారా? లేక రావణుడి పాత్ర ఇచ్చాడు కాబట్టి ఆయన కూడా పర పరస్త్రీని ఎత్తుకొని పోయి ఉండవచ్చు అని అంటారా? కవికి ఏది అనుభవం లేకుండా రాయడు అని పిచ్చి సిద్ధాంతం ఒకటి ఉంది. శ్రీనాథుడు రాజభోగాలు అవన్నీ అనుభవించినట్టు పద్యాలు రాస్తాడు. తర్వాత కొన్ని స్త్రీలను అక్కడ అక్కడ ఏ దేశంలో ఉన్న స్త్రీలను వర్ణిస్తూ పాపం ఉడికి పద్యాలు రాస్తాడు. రాస్తే ఈ విమర్శకులు ఏమన్నారు, అలాంటి స్త్రీలందరినీ కూడా అనుభవించి వీడు జీవితం పాడు చేసుకుని ఉండాలి, లేకపోతే ఎలా రాస్తాడు? అప్పుడు వేదం వెంకటరాయ శాస్త్రి గారు ఆ విమర్శకులందరినీ కూడా ఇంటూ మార్కు పెడుతూ ఓ ముక్క రాశాడు. శ్రీనాథుడు హరవిలాసం అని ఒక కావ్యం రాశాడు. అందులో సిరితొండనంది చరిత్ర అని ఒక రాశాడు. అందులో మహాభక్తుడైనటువంటి సిరితొండనంది ఒక గురువుని తీసుకొచ్చి జంగమయ్యను, ఆయనకు ఏం కావాలి భోజనానికి అని అడిగితే నీ కొడుకుని చంపి వండి పెట్టమని అడుగుతాడు. తన కొడుకుని పిలిచి నరికి వాడిని ముక్కలు చేసి వేయించి తాలింపు పెట్టి ఎలా వండి పెట్టాడో వర్ణించాడు. అది పెట్టి ఆయన వేదం ఆయన అవుతూ ఉంటాడు. శ్రీనాథుడికి చిన్నపిల్లల్ని వండి రోజు వేయించుకుని తింటాం అలవాటు, లేకపోతే ఇలా రాయగలడా అని అనొచ్చినా తప్పు కదా అన్నాడు. చూసారా? అలాగా వాల్మీకి మరి రావణాసురుడు లాంటి వాడా, లేకపోతే మారీచుడు లాంటి వాడా, సుబాహుడు లాంటి వాడా, లేకపోతే శూర్పణఖ లాంటి వాడా, లేకపోతే ఖరుడు వాడి దూషణుడు వాళ్ళు ఉన్నారు వాళ్ళ లాంటి వాడా, లేదా శ్రీరాముడు లాంటి వాడా, లక్ష్మణుడు లాంటి వాడా, దశరథుడు లాంటి వాడా అంటే ఏమి లేదు నాయనా, నేను చూస్తున్నాను వీళ్ళంతా కనిపించారు, కనిపించింది కనిపించినట్టు రాశాను అన్నాడు. ఇందులో ఎవరు లాంటి వాడు కాదు. అలాగా ఈ సృష్టిలో ఉన్న జీవరాశులు ముక్త జీవులు కొందరు, బద్ధ జీవులు కొందరు. నాటకం కానీ నవల కానీ రాసేటువంటి వాడి బుర్రలో కొన్ని పాత్రలు వస్తే ఆ పాత్రలు ఈ రాసేటువంటి వాడు ఎలా అయితే కాడో అలాగా ఈ విష్ణుమూర్తి వీళ్లలో ఎవడు కాడు. కానీ ఇందులో ప్రతి పాత్ర కూడాను ఆ రాసేవాడి మనస్సులోంచి వచ్చిన రూపమే కానీ వేరు కాదు కదా. ఏమండి, నవల కానీ నాటకం కానీ రాసేవాడి బుర్రలోంచి వచ్చిన రూపాలే వేరా, అలాగా ఇవన్నీ వీడిలోంచి వచ్చిన రూపాలే వీడిలో ఉంటున్న రూపాలే కానీ వేరు కాదు. ఇది ధ్యానం మొదలెట్టవలసిన విధానం అన్నాడు యోగాభ్యాసం చేస్తూ. అంటే పతంజలి యోగ సూత్రములకును నారద భక్తి సూత్రములకును మధ్యన వంతెన కడుతున్నాడు. అదే ఆయన చేస్తుంది. ఇలాగ అనుసంధానం చేయటమే భక్తిని ఈయన చేస్తున్నాడు. అట్టి పరమేశ్వరులకు బద్ధ ముక్తాది రూపములు అనేకములు కలిగిన బద్ధ రూపములు, ముక్త రూపములు మొదలైన అనేక రూపములు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా వాటిలో ధ్యానం చేయకండి మీరు, మీ పుణ్యవారు అన్నాడు. వాడి రూపములే కదా అంటే ఇది ఉన్నాయి, వీటికి ఏం కాదు. ఇప్పుడు భగవద్గీత చదువుతున్నాడు, పది మందికి వినిపిస్తున్నాడు, లేదా భజన చేస్తున్నాడు, అర్చన చేస్తున్నాడు, లేదా అన్నదానం చేస్తున్నాడు, లేదా పది మందికి ఇల్లు కట్టించి ఇస్తున్నాడు, లేదా పది మందికి ఉద్యోగాల్లో అన్యాయాలు జరుగుతూ ఉంటే వాళ్ళకి సహాయం చేసి కోర్టులో గెలిపిస్తున్నాడు.
ఇది ధ్యానం చేయండి అన్నాడు మీరు కావాలంటే. ఇంకో పక్కన పది మందికి ఉద్యోగం ఇస్తాను, ఒక పదివేల రూపాయలు తెచ్చుకోమని చెప్పి అవి పుచ్చుకుని ఉద్యోగం ఇవ్వటం పదివేల రూపాయలకి రసీదు లేదు. వాళ్ళు చూస్తున్నాం కదా, నీకు కోర్టులో ఉద్యోగం ఇప్పిస్తాను సాక్షాత్ అంటాడు, చతుర్భుజాలతో అన్నట్టు. అరే పదివేలు తెచ్చుకోమంటాడు. విశాఖపట్నంలో ఎంతమంది ఎన్ని పదివేలు తెచ్చుకొని ఇట్లా మగ్గిపోయినారో మీరు జాగ్రత్తగా కొంచెం చూస్తే తెలుస్తుంది. సరే, కోర్టు దగ్గర నుంచి అధునాతన సరికొత్త స్టీల్ ప్లాంట్ దాకా వేలు పుచ్చుకునే వాళ్ళు ఉన్నారు. ఇంకా స్టీల్ ప్లాంట్ రాలేదు, దానికి వేలు పుచ్చుకునే వాళ్ళని మనకు తెలియదు. కానీ దానికి రసీదు ఉండదు కదా. పుచ్చుకుని ఏంటంటే చూస్తున్నాం అంట, వస్తుంది వస్తుంది అంట. వీడు ఇచ్చినటువంటి వాడు ఆ పదివేలు తన దగ్గర ఉంటే శుభ్రంగా పది సంవత్సరాలు తినేవాడు కదా. ఏదో ఉద్యోగం వస్తుంది వాడికి ఎందుకు ఇచ్చాడు ఎవడిందన్నాడు. తర్వాత పదివేలు పుచ్చుకుని ఉద్యోగం ఇచ్చేవాడి దగ్గర ఎన్నాళ్ళు చేస్తాం మనం ఉద్యోగం? ఈ కామన్ సెన్స్ ఇది బా. ఇలాంటి వాళ్ళని ధ్యానం చేస్తే ఏ వాళ్ళు మాత్రం విష్ణుమూర్తి రూపములు కారా అని అడగద్దన్నాడు. వాడి రూపములే కానీ నువ్వు వెళ్ళవలసినటువంటి మార్గం వేరే. ఇక్కడి నుంచి రైలు ఎక్కితే హైదరాబాద్ ఎడతా ఉన్నాడు, గోదావరి ఎక్కితే బాగుంది, ప్లేన్ ఎక్కినా హైదరాబాద్ ఎడతా, పోనీ బస్సు ఎక్కినా ఒకటి రెండు చోట్ల దిగితే హైదరాబాద్ ఎడతా. అదేంటంటే ఇక్కడికి నడవటం మొదలెడితే ఎలా చేయబోతున్నాడు, మధ్యన ఎక్కడో బడి తెచ్చిపోతాం అనవసరంగా. వెళ్ళడం అనేది కాదు, ఎడతారు. కానీ ఈ లోపల ఏమవుతాయి, ఇక్కడి నుంచి రైట్ లెఫ్ట్ వస్తాం మొదలెట్టారనుకోండి, మధ్యలో అనకాపల్లి గిరో ఆగి కాస్త చెరుకు రసం తాగి మళ్ళీ తునిలో తొంగుని అక్కడ ఎవడో పర్సు కొట్టేస్తే మళ్ళీ ఎంత వెనక్కి తిరిగి ఇట్లా ఇవన్నీ చేయాలి కదా. హైదరాబాద్ ఎప్పటికి వెళ్ళు, ఈ జన్మకు వెళ్ళకపోవచ్చును, అందుకని ఇంటికి వెళ్ళకన్నాడు. అలాగే వాడెవడో సాయంత్రం అయ్యేటప్పుడు బుద్ధి కొట్టేస్తాడు, మనతో మాట్లాడే స్థితిలో ఉంటాడు, సమాధి స్థితిలో ఉంటాడు. వాడిని ధ్యానం చేస్తే వాడి మార్గాలే చేయకన్నాడు. ఇటు వెళ్ళాడు. అన్ని రెండు వాడి రూపములే అయినా బద్ధ రూపములు కొన్ని, ముక్త రూపములు అయిన కొన్ని అయినప్పటికీ కూడా రామాదివత్ ప్రవర్తితవ్యం నతు రావణాదివత్. రామాయణం మొదలైనటువంటి కావ్యాలు వాల్మీకి మొదలైన వాళ్ళు మనకి ఇవ్వటానికి కారణం ఏంటంటే, రాముడు మొదలైన వాళ్ళని ఇచ్చి ఇలా ప్రవర్తించడానికి ప్రయత్నం చేసుకో అని ఇచ్చారు. రావణుడు మొదలైన వాళ్ళని ఎందుకు ఇచ్చారంటే అలా ఉండటానికి ఉండకుండా ఉండటానికి ప్రయత్నం చేయి అనటానికి ఇచ్చారు, తెలుసుకోమన్నారు. పెద్దలు చెప్పారు రామాదివత్ ప్రవర్తితవ్యం అంటే రాముడు మొదలైన పాత్రలు చదువుతున్నప్పుడు ఏదన్నా లైఫ్ లో సిచ్యువేషన్ వస్తే ఇలా ప్రవర్తించినట్లయితే తెలియకుండా నుంచుంటాం, మిగతా వాళ్ళంతా సర్దుకుంటారు, వీడికేం దెబ్బ తగలదని తెలుసుకో. రావణాసురులాగా ఉన్నట్లయితే ఎన్ని లోకాలు జయించి ఎంత సంపద ఉంది ఎంత ఉన్నప్పటికీ కూడా ఆ మనస్సులో ఒక దౌర్బల్యం కక్కుర్తి ఉన్నట్టయితే పక్కన పడిపోతాడని తెలుసుకో. ఇదే అన్నాడు వాడు చెప్పింది.
పాపం యుద్ధం మొదలెట్టబోతూ ఉండగా రావణాసురుడు వాడితో మంత్రి ఒంటరిగా నడిచేస్తా సీతాదేవి దగ్గర నుంచి అతనికి చూసి వచ్చేస్తూ ఉంటాడు. సీతాదేవిని దబాయించాడు, నేను చంపేస్తాను, నన్ను ప్రేమించకపోతే అది ఇది అథవా వాడంతా వాగేదా. అవి వెనక్కి తిరిగి వస్తూ ఉండగా నాదొక మనవి అన్నాడు మంత్రి. ఏమిటనంటే మనం పద్నాలుగు లోకాలు పరిపాలిస్తూ ఉన్నటువంటి ప్రభువులు తమరు, తమ దగ్గర మంత్రిగా నేను ఉన్నాను, అంచేత తమ మేలు కోరి పది కాలాల పాటు తాము ముప్పు తింటూ ఇక్కడ బతుకుతూ ఉన్నటువంటి వాడిని, తమ మేలు కోరిన వాడిని, నాకు తోచింది నేను చెప్ప చెప్పు తప్పులేదన్నాడు. అంటే తాము వెళుతున్నటువంటి మార్గం అంగీకారం కాదు, మంచిది కాదు, మనం దెబ్బతింటాం, నశించిపోతాం, అంచేత తమకు ఆ ముక్క నేను చెప్పకూడదు అయినప్పటికీ హెచ్చరిద్దామని అనుకున్నాను. ఏం చేత అన్నాడు. ధర్మార్థ కామ మోక్షముల్లో దేనికి పనికొచ్చేది కాదు అంటే అట్ట మొత్తం కలిపి చెప్పక వేరే వేరే చెప్పు అన్నాడు. ధర్మం ఆచరించాలంటే ఇట్లాంటివి చేయకూడదు కదా అంటే రావణాసురుడు ధర్మం ఎందుకో తెలుసా, నేను నువ్వెందుకు ధర్మంగా ఉంటే మళ్ళీ రేపు నువ్వు నాకు అవసరం వస్తుంది ధర్మంగా ఉంటావు అన్న స్థితిలో ఉన్నవాడికి నేను ఈ లోకాలన్నింటినీ పరిపాలిస్తున్నా కనుక ఎవరితోనూ నాకు అప్లికేషన్ లేదు, ధర్మం అవసరం లేదు. మళ్ళీ రేపు మీతో అవసరం ఉన్నవాడికి కదండి ధర్మం, మిమ్మల్ని నన్ను పరిపాలించి పైన ఉన్నవాడికి ధర్మం ఎందుకు అన్నాడు. ఎప్పుడు నేను ఆ లెవెల్కి వచ్చాను కదా, ధర్మం అనేది దుర్బలులకి అన్నాడు. సరే ఇంకేం చెప్తాడు, రెండవది ఏమిటి చెప్పాను, అర్థం అన్నాడు. అర్థం అంటే ఏంటి? సంపదల సమస్తం. కుబేరుడు రా అంటే వస్తాడు, పో అంటే పోతాడు. ఇక అర్థాన్ని గురించి మరి నేను